Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో కేసరి.
హైదరాబాద్ ను కేంద్రపాలిత ప్రాంతంగా మార్చనున్నారంటూ కేటీఆర్ చేసిన వ్యాఖ్యలు పూర్తి అవాస్తవమని కొట్టిపారేశారు సికింద్రాబాద్ బీజేపీ ఎంపీ అభ్యర్థి కిషన్ రెడ్డి. ఇవాళ లాలాగూడ, ఇందిరానగర్లో గెలుపే లక్ష్యంగా గల్లీ గల్లీ తిరుగుతూ ప్రచారం చేస్తున్నారు. కాంగ్రెస్, బీఆర్ఎస్ కలిసి బీజేపీపై బురద చల్లే ప్రయత్నం చేస్తున్నాయని మండిపడ్డారు. కిషన్ రెడ్డి వ్యాఖ్యలకు సంబంధించి పూర్తి వివరాలు మా సీనియర్ కరెస్పాండెంట్ లక్ష్మీకాంత్ అందిస్తారు.
బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి బగబగా మండుతున్న ఎండలు సైతం లెక్క చేయకుండా గల్లీ గల్లీ డోర్ టు డోర్ పాదయాత్ర చేపట్టారు. పాదయాత్రకు పెద్ద ఎత్తున స్పందన కనిపిస్తుంది ప్రజల నుంచి. దీనికి సంబంధించి కిషన్ రెడ్డిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎలా అనిపిస్తుంది సార్ ఈరోజు? అంటే పబ్లిక్ మీరు దగ్గరికి వెళ్ళి వాళ్ళని ప్రతి అన్ని వర్గాల ప్రజల్ని పలకరిస్తున్నప్పుడు అక్కడి రెస్పాన్స్ ఏ విధంగా కనిపిస్తుంది?
ప్రతి ఒక్కరు ఒకటే చెప్తున్నారు, ధర్మం కోసం నరేంద్ర మోడీ గారు ఓటేయాలి, ధర్మం నిలబడాలంటే, న్యాయం నిలబడాలంటే నరేంద్ర మోడీ గారు మళ్ళీ రావాలనేటువంటి ఆకాంక్ష అన్ని వర్గాల్లో వ్యక్తం చేస్తూ ఉన్నారు. మంచి స్పందన కనిపిస్తూ ఉంది.
మోడీ ఈసారి వస్తే ఖచ్చితంగా హైదరాబాద్ కేంద్రపాలిత ప్రాంతంగా చేస్తారని ఆ కుట్ర జరుగుతుందని ఢిల్లీలో అంటున్నారు.
ఈ భూప్రపంచంలో ఎన్ని రకాల అబద్ధాలు ఉన్నాయో అన్ని రకాల అబద్ధాలు ఈరోజు కాంగ్రెస్ పార్టీ, రేవంత్ రెడ్డి, రాహుల్ గాంధీ మాట్లాడుతూ ఉన్నారు. ఈ దశాబ్దపు అతిపెద్ద అబద్ధం ఏదంటే ఈరోజు భారతీయ జనతా పార్టీ మీద రేవంత్ రెడ్డి చేస్తున్నటువంటి రిజర్వేషన్ల విషయంలో కావచ్చు, లేకపోతే హైదరాబాద్ సెకండ్ క్యాపిటల్ అనే విషయం కావచ్చు. ఇంత దుర్మార్గంగా ఈరోజు రేవంత్ రెడ్డి వ్యవహరించడం ఏదైతున్నదో ప్రజలు ఎప్పుడు కూడా క్షమించరు. ఏదో గత అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ బీఆర్ఎస్ అని చెప్పి మభ్యపెట్టి గెలిచాను అనుకుంటున్నారు. ఇప్పుడు కూడా అదేవిధంగా తప్పుడు ప్రచారం చేసి గెలవాలనుకుంటున్నారు. కానీ తెలంగాణ ప్రజలు కానీ దేశ ప్రజలు కానీ చాలా చైతన్యవంతమైనటువంటి ప్రజలు, చాలా తెలివైనటువంటి ప్రజలు, అన్నీ జాగ్రత్తగా చూస్తున్నారు.
కేటీఆర్ కూడా నిన్న బహిరంగ సభలో అంటున్నారు, మనం హైదరాబాద్ని కాపాడుకోవాలా, కేంద్రపాలితంగా చేయబోతున్నారు, ఆ కుట్రలు అంటున్నారు కేటీఆర్.
కేటీఆర్, నేను చెప్తా ఉన్నాను, మీకు సిగ్గుండాలి. ఇంకా మీరు గత ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత నోరు మూసుకొని ఈరోజు ఎన్నికల్లో పోటీ చేయకుండా ఉంటే నిజంగా టీఆర్ఎస్ పార్టీని ప్రజలు మరి అభినందించేవాళ్ళు. కానీ ఏ సీట్లో కూడా డిపాజిట్ వచ్చే పరిస్థితి టీఆర్ఎస్ పార్టీకి ఎందుకు పోటీ చేస్తున్నారో నాకైతే అర్థం కావడం లేదు. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ గత శాసనసభ ఎన్నికల్లో 5 గ్యారెంటీలు ఇచ్చారు. రైతులకు సంబంధించి 2 లక్షల రుణమాఫీ, ఎకరానికి 15,000 రూపాయలు, కౌలు రైతులకు 15,000 రూపాయలు, రైతు కూలీలకు 12,000 రూపాయలు, ధాన్యం కొనుగోలు మీద 500 బోనస్సు, అదేవిధంగా మహిళలకు 2,500 రూపాయలు, ఉపాధి లేనటువంటి నిరుద్యోగ యువతి యువకులకు నెలకు 4,000 రూపాయలు, అదేవిధంగా పెళ్లి చేసుకుంటే తులం బంగారము, ఎన్నో రకాల హామీలు చెప్పారు. ఈరోజు ఉచిత కరెంట్ ఇస్తామని చెప్పారు పేదవాళ్ళకు, ఎక్కడ కూడా ఉచిత కరెంట్ ఇవ్వడం లేదు. అదేవిధంగా సిలిండరు 500కే ఇస్తామన్నారు, ఆ సిలిండర్ కూడా ఎక్కడ కూడా ఏదో 5-6 మందికి ఇస్తున్నారు తప్ప ఎక్కడ కూడా ఆ పథకం ప్రారంభం కాలేదు. పూర్తిగా కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలను విస్మరించి ఈరోజు సిగ్గు విడిచి మళ్ళీ ఓటు ఎట్లా అడుగుతున్నారో కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి చెప్పాలి. అందుకే ఆయన రాహుల్ గాంధీ గురించి కానీ, కాంగ్రెస్ పార్టీ గురించి కానీ, లేక ఆయన గత 120, 103, 4 నెలల నుంచి చేపట్టినటువంటి పనులు కానీ చేపట్టకుండా భారతీయ జనతా పార్టీ మీద ఎదురుదాడి చేసి గెలవాలనేటువంటి కుట్ర, కుతంత్రము, కుత్సిత బుద్ధి ఈరోజు రేవంత్ రెడ్డి ప్రదర్శిస్తున్నాడు.
మొత్తం మీద బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, కాంగ్రెస్ పార్టీ నేతలు కావచ్చు, పచ్చి అబద్ధాల మాటలు మాట్లాడుతూ బీజేపీ పైన బురద జల్లే కార్యక్రమం చేస్తున్నారు అని చెప్తున్న కిషన్ రెడ్డి మళ్ళీ ప్రధానిగా నరేంద్ర మోడీ గారిని సికింద్రాబాద్ నుంచి ఖచ్చితంగా తనను ప్రజలు ఆశ్రయిస్తారని ధీమా వ్యక్తం చేస్తున్నారు. కెమెరా పర్సన్ హరికృష్ణతో లక్ష్మీకాంత్, TV9, Secunderabad.
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో కేసరి.